మౌనంగా ఉండటం వలన వచ్చే శక్తిని తెలుసుకోండి దుర్గమ్మ టూ నైన్ త్రీ నైన్ ఛానల్కి స్వాగతం ఎక్కువ మాట్లాడకుండా ఉండడం వలన వచ్చే శక్తిని తెలుసుకోండి ఒక ఊరిలో భార్యాభర్తలు భర్తలు ఎప్పుడు గొడవపడుతూ ఉండేవారు తన భార్య ఎప్పుడు అరుస్తూనే ఉండేది అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది భార్య ఎక్కువగా మాట్లాడడం వలన ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది భర్త ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది కాదు ఒక రోజున తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యలు తెలుసుకొని పక్క ఊరిలో ఒక సాధువు వచ్చాడని ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడు అని చెబుతాడు అది విన్న ఆ వ్యక్తి మరునాడు ఉదయాన్నే తన భార్యను తీసుకుని ఆ సాధువు వద్దకు చేరుకున్నాడు గురువుగారికి నమస్కరించి గురుదేవ నా భార్య ఎప్పుడో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో గొడవపడుతూ ఉంటుంది నేను చాలా నచ్చజెప్పి ప్రయత్నాలు చేశాను తక్కువ మాట్లాడమని మౌనంగా ఉండమని చెబుతూనే ఉన్నాను కానీ నా మాటలు అస్సలు వినడం లేదు దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు అప్పుడు ఆ సాధువు నేను ముందుగా మీకు ఒక కథ చెబుతాను విను అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు అక్కడి మాటలు ఇక్కడ ఇక్కడి మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు అతను భిక్షం కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తెలుసుకువచ్చి మిగతా శిష్యులకు చెబుతూ ఉండేవాడు ఎదుటివారి ముందు నేనే అని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని కానీ నేను అన్నిటినీ విడిచి ఇక్కడకు వచ్చాను ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి నాకు ఆత్మజ్ఞానం కావాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడు ఒకరోజు గురువుగారు అందరిని శిష్యులను పిలిచి మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి దానివల్ల మీ ఏకాగ్రత సంకల్పం శక్తి పెరుగుతుంది మీకు ఆత్మశక్తి కలుగుతుంది మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి మీకు సంకల్పం నెల రోజుల్లోనే పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలో పాటించాలని గురువుగారు అంటారు ఇక అక్కడ ఉన్న శిష్యులందరూ వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలు తీసుకున్నారు గురువుగారికి వారు తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు కానీ అతిగా మాట్లాడే శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకు చేరుకొని నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను అది మీరే చెప్పండి నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువు గారిని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు ఒక నవ్వు నవ్వి నాయన నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తిగా చేయగలవా అది నీ వల్ల సాధ్యమవుతుందా కాదు అది నీ వల్ల సాధ్యం కాదు నువ్వు దానిని పూర్తి చేయలేవు అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని ఎంచుకో అని గురువుగారు అంటారు అప్పుడు ఆ శిష్యుడు లేదు గురుదేవ మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు ఇదే నీ సంకల్పమని చెబుతాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ ఇది కూడా ఒక సంకల్పమా ఇది చాలా సులభం ఒక నెల కదా మౌనంగా ఉండేది ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నాయన నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేసి అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెబుతాడు ఇక శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండటం మొదలుపెట్టాడు అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు అతనికి మౌనంగా ఉండటం చాలా సులువుగా అనిపించింది అతను ఒకరోజు ఎలాగో మౌనంగా ఉండి గడిపేశాడు కానీ రెండవ రోజు మౌనం అతనిని స్వేచ్ఛకు అడ్డుగా అనిపించింది మూడవ రోజు అతని మనసు బరువైంది ఇక నాలుగవ రోజు నుండి అతని మనసులో ప్రశాంతత లేదు ఎందుకంటే ఆ ఆశ్రమంలో అందరి శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు తాను కూడా వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాడు కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి మెల్లిగా ఆ శిష్యుడు అనారోగ్య పాలయ్యాడు అతని తల ఆలోచనలతో బరువెక్కింది ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు అతని ఆలోచన కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు గురుదేవ నేను మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడకుంటే నాకు శ్వాస ఆడటం లేదు నాకు ప్రశాంతత లేదు మానసికంగా నేను ప్రశాంతంగా లేను ఇప్పుడు నేను ఏం చేయాలి సంకల్పాన్ని వదిలేయాలంటే అని రాసి చూపించాడు అది చదివిన గురువుగారు నాయన ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడు సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే సంకల్పం విడిచిపెట్టడం కానీ నీ చేతుల్లోనే ఉంది నీ తోటి శిష్యులతో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యలో సాగిపోతున్నారు నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి రావచ్చు కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు ఇక నీ ఇష్టం అని చెబుతారు గురువుగారు గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసుకు తగిలాయి ఏమీ మాట్లాడకుండా తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు అప్పటి నుండి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రం బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి ఆశ్రమంలోని శిష్యులందరూ సంకల్పాలు విరిగిపోయి అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది ఎవరితో మాట్లాడడం లేదు ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు అంతగా మాట్లాడే శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడు అని అనుకుంటున్నారు పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి ఇలా రాసి చూపించాడు గురుదేవ నేను బయటికి మౌనంగానే ఉన్నాను కానీ నా లోపల చాలా శబ్దాలు అరుపులు వినబడుతున్నాయి నేను లోపల మాట్లాడుకుంటున్నాను నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది నేను బయట ఎంత మౌనంగా ఉంటానో లోపల అంతగా అరుస్తున్నాను గురుదేవ ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు అవును నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు నువ్వు బయటకి మౌనంగా ఉన్న లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటారు గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు ఇలా రోజులు గడుస్తున్నాయి సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోయింది కానీ అడవుల్లోకి వెళ్ళిన శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు ఆశ్రమంలోని శిష్యులందరూ అతనిని అడవిలోని క్రూరపు జంతువులు చంపేశాయేమో అని అనుకుంటున్నారు అందరూ అతడిని చాలా వెతికారు కానీ అతని జాడ ఎక్కడ దొరకలేదు ఇక అందరూ నిర్ధారించుకున్నారు అతడిని అడవిలోనే క్రూర జంతువులు తినేశాయి అని కానీ గురువుగారికి అలా అనిపించలేదు ఒకరోజు ఒక శిష్యుడు గురు వద్దకు వచ్చి గురుదేవ అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది నిజంగానే అతన్ని జంతువులు చంపేశాయా అసలు ఏం జరిగి ఉంటుంది అని గురువుగారిని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నువ్వు చెప్పింది అయినా అయి ఉండొచ్చు లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా అయి ఉండొచ్చు అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండొచ్చు అని గురువుగారు అంటారు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ ఎక్కువ మాట్లాడడం అంత ప్రమాదమా అని అడుగుతాడు అంతటా ఆ గురువుగారు నాయన మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటంటే మౌనంగా ఉండకపోవడమే మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు మనం అనవసరంగా మాట్లాడడం వల్లే అనేక సమస్యలు వస్తాయి మనలో ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు ఎదుటి వారికి తమ గురించి అన్నీ చెప్పాలని అనుకుంటారు తన మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటి వారికి అవసరం లేకున్నా వారికి చెప్పాలనుకుంటారు తాను చెబుతున్నది సరైనది అంటూ వాదిస్తారు సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలో ఆలోచిస్తారు ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది దీనివల్ల ఎవరికీ లాభం ఉండదు అంతేకాదు వారి శక్తి విలువైన సమయం వాళ్ళ గౌరవం కోల్పోతారు అని చెప్తారు గురువుగారు అప్పుడు శిష్యుడు గురుదేవ మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు నాయన పూర్తి అవగాహనలతో మన ఆలోచనలను చూడాలి మాట్లాడుతున్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలని అని చెబుతాడు ఆశ్రమాన్ని విడిచి మూడు నెలలు గడిచిపోయాయి కానీ అతని గురించి ఎవరికి ఏమీ తెలియదు అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడు అనే విషయం మర్చిపోయారు కానీ ఒక రోజున అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు అతనిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు అతని కన్నులలో పూర్తిగా శాంతి కనిపిస్తుంది ఆ ఆశ్రమంలోకి రాగానే శిష్యులందరూ అతన్ని చుట్టుముట్టారు అందరూ అతనితో మాట్లాడుతున్నారు అతను కూడా మాట్లాడుతున్నాడు కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తున్నది కొద్దిసేపు శిష్యులందరూ మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు గురువుగారి పాదాలకు నమస్కరించి గురుదేవ నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడు కన్నులను బాగా గమనించి నాయన నువ్వు ఇంకా మౌనంలో ఉన్నావు నువ్వు ఏమీ మాట్లాడడం లేదు నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటాడు అప్పుడు ఆ శిష్యుడు గురుదేవ నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటకి మాట్లాడలేదు కానీ నా లోపల చాలా రకరకాల శబ్దాలు అరుపులు వినిపించేవి నా మనసులో చాలా రకరకాల ప్రశ్నలు ఉండేవి నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను అక్కడ మానవ మాతృలు ఎవ్వరూ లేరు నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను నేను ఎంతో ఏకాంతంలోకి వెళ్ళాను నా లోపల ఉన్న శబ్దాలు మరింతంగా పెరిగాయి అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశాను నేను నా కుటుంబీకులతో నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ నాకు గుర్తుకు వచ్చాయి ఎదుటి వారిని నా మాటలతో ఎంత ఇబ్బంది పెట్టాను నాకు అర్థమైంది చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తుకు వస్తున్నాయి కానీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా నా మనసులో నుంచి పాత విషయాలన్నీ తొలగిపోయాయి ఇక నా లోపల నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవరూ లేరు మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది ఇప్పుడు ఏ ఆలోచన లేదు ఎవరితో మాట్లాడవలసిన అవసరము లేదు ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది అయినా కూడా కొన్ని శబ్దాలు వినపడ్డాయి ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి కానీ నేను వినలేకపోయాను ఆ శబ్దాలు ఏమిటంటే గాలి వీస్తున్న శబ్దం పక్షుల కిలకిల శబ్దం పారే నీటి శబ్దం ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది నాకు ఇంతకుముందు ఎప్పుడూ ఇంత శాంతి లభించలేదు ఇప్పుడు నేను ఆశ్రమంలో శిష్యులందరితో మాట్లాడాను గురుదేవ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను నేను అన్నీ చూస్తున్నాను నడుస్తున్నాను కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను మౌనంగా ఉన్నాను నా మనసులో ఏ ఆలోచనలు లేవు ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని ఆ శిష్యుడు అంటాడు అప్పుడు ఆ గురువుగారు నాయన మనం బయటకు మాట్లాడుతున్నవన్నీ రోజులు లోపల అశాంతి ఉంటుంది ఈ రోజు అయితే లోపల పరిశీలించి చూసుకుంటాము అప్పుడు బయటకి మౌనంగా మాట్లాడలేము లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి మనం అవసరానికి మించి మాట్లాడుతాం మనం ఎదుటివారు చెప్పేది వినం మనం ముందుగా మన గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం దీనివల్ల మన విలువైన శక్తి సమయం రెండు వ్యర్థమైపోతాయి అని గురువుగారు చెబుతాడు ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెబుతాడు చూడండి ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడుతారు ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతారు అప్పుడు గొడవలు మరింత పెరుగుతాయి ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి వ్యర్థమైన మాటలు మన సమయాన్ని శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెబుతాడు ఇక ఆ దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి